Welcome back to our channel Noora Kitchen. వెన్నపూస చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వెన్నపూస చూడండి, చాలా స్మూత్గా ఉంది. చూడండి, క్రీమ్ మాదిరి ఉంది. సేమ్ క్రీమే అనుకుంటే ఎలా ఉంది చూడండి. వీడియో అయితే చూసేయండి. చాలా సాఫ్ట్ వెన్నపూస ఇది. ఇదైతే గేదె పాలతో తయారు చేసింది. మేమైతే ఎనుము పాలు అంటాము, మా సైడ్ అయితే ఎనుములు అంటాము. చూడండి, ఆవు పాలతో అయితే వెన్నపూస పచ్చగా ఉంటుంది, గేదె పాలతో అయితే ఇలా తెల్లగా ఉంటుంది గేదె పాలది. Thank you for watching video.